బాగా మెచ్చుకున్నారు ఇలాగా ప్రతి నోట్ గాని భావం గాని అసలు వదలకుండా పాడతా అని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్ లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్ని బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారిది నేను చెప్పినట్టు మైక్ లో మాట్లాడేసారు ఇయర్స్ ఉన్నాయని నాకు తెలియక అండ్ చంద్రబోస్ గారు పావం లిరిక్స్ లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆద్రిత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం జా మేల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంత రామే ఈ మేల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్ లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకుని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్ లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ద లిరిసిస్ట్ ఆయన రెస్పాన్సిబిలిటీ ఉంది కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్ లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడ్పించేసావు అది ఇది అని చెప్పింది చాలా మంది చేతిలో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా కౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం